పశ్చిమగోదావరి జిల్లాలో గీత కులాలకు కేటాయించిన మద్యం షాపులు కేటాయింపు ప్రక్రియను అర్జీదారుల సమక్షంలో అత్యంత పారదర్శకంగా లాటరీ పద్ధతి ద్వారా పూర్తి చేసినట్లు జిల్లా జాయింటు కలెక్టరు టి. రాహుల్ కుమార్ రెడ్డి తెలిపారు. గురువారం జిల్లా కలెక్టరేటు పిజిఆర్ఎస్ సమావేశ మందిరంలో పశ్చిమ గోదావరి జిల్లా ప్రోహిబిషన్ మరియు ఎక్సైజ్ ఆధ్వర్యంలో జిల్లాలోని గీత కులాలకు కేటాయించిన పద్దెనిమిది మద్యం షాపులకు లాటరీ ప్రక్రియను జిల్లా జాయింటు కలెక్టరు సమక్షంలో నిర్వహించడం జరిగింది. లాటరీ ప్రక్రియలో జిల్లా జాయింటు కలెక్టరు టి. రాహుల్ కుమార్ రెడ్డి టోకెన్ల ద్వారా స్వయంగా లాటరీ తీయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా జాయింటు కలెక్టరు మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కోడ్ కారణంగా వాయిదా పడ్డ గీత కులాలు మద్యం షాపులను ఈరోజు కేటాయింపులు కోసం లాటరీ ప్రక్రియను అత్యంత పారదర్శకంగా పూర్తి చేయడం జరిగిందన్నారు.
So model code of conduct వలన పోస్ట్పోన్ అయిన మనకి ఈ కళ్ళు గీత కార్మికులకి అలాట్ చేయవలసిన ఈ ఎక్సైజ్ షాపులకు సంబంధించి ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలో లాటరీ తీయడం జరిగినది. మొత్తం పద్దెనిమిది గజెట్లకు సంబంధించి దాదాపు నాలుగు వందల డెబ్బై ఎనిమిది అప్లికేషన్స్ రావడం జరిగినది. వీటిలో ముఖ్యంగా శెట్టిబలిజ కమ్యూనిటీకి సంబంధించి పది షాపులు, గౌడ్కి సంబంధించి గౌడ్ కమ్యూనిటీకి సంబంధించి ఐదు షాపులు, గౌడ కమ్యూనిటీకి రెండు, శ్రీశైన కమ్యూనిటీకి సంబంధించి ఒక షాపు కూడా మొత్తం పద్దెనిమిది గజెట్లకు గాను ఈరోజు లాటరీ లాటరీ ఇక్కడ మనం చేయడం, పద్దెనిమిది షాపులకు కూడా మనము క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేయడం ద్వారా జరిగింది లాటరీ ద్వారా. మొత్తం ఇప్పుడు ఈ లైసెన్స్ ద్వారా, ఈ లాటరీ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా రెండు నెలలకు సంబంధించిన మొత్తం లైసెన్స్ ఫీ అనేది ఇక్కడ రెమిట్ చేసి వాళ్ళ క్వాలిఫికేషన్స్ అన్ని చూసుకొని వాళ్ళకి సక్సెస్ఫుల్గా షాప్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. ఇది ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టరేట్లో ఈ పద్దెనిమిది షాపులకు గాను లాటరీ నిర్వహించి వాళ్ళందరికీ కూడా అలాట్ చేయడం జరిగింది. ధన్యవాదాలు.